Karimnagar జిల్లా ప్రజలకు బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయంటూ కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి మండిపడ్డారు. సీఎం కేసీఆర్, మంత్రి గంగుల కమలాకర్ తక్షణమే కరీంనగర్కు ప్రభుత్వ మెడికల్ కాలేజీను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మన యొక్క నరేంద్ర మోడీ గారు వారు ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజు ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. అదేవిధంగా మన యొక్క బండి సంజయ్ గారు ఎంపీగా గెలిచి కూడా రెండు సంవత్సరాలు పూర్తయిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే, ఎస్పెషల్లీ ఈరోజు కరోనా తీవ్రత చూసినట్టయితే మనకి ఈరోజు మెడికల్ కాలేజ్ కానీ మంచి మంచి హాస్పిటల్ లేకనే ఈరోజు ప్రజలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏంటి అంటే మనం ఈరోజు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడినట్టయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు దేశవ్యాప్తంగా నూట యాభై ఏడు మెడికల్ కాలేజీను ఈ యొక్క ఏడు సంవత్సరాల్లో మన యొక్క కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుంచి మనం చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్కు మూడు మెడికల్ మెడికల్ కాలేజీ ఇవ్వడం జరిగింది. ఒకటి పిడుగురాళ్ళ, రెండవది పాడేరు, మూడవది కృష్ణా జిల్లాల మచిలీపట్నం. ఈ విధంగా మూడు మెడికల్ కాలేజీలు ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. మన telangana కు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వలేదని కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మూడు మెడికల్ కాలేజీలతో పాటు వారికి నూట యాభై సీట్లు అదనంగా రావడం జరిగింది. కానీ telangana కు ఒక్క మెడికల్ కాలేజీలో ఒక్క సీటు కూడా ఈరోజు పెంచలేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ప్రభుత్వం దాదాపు నలభై కోట్లను మూడు దశల్లో ఒకసారి ఇరవై ఆరు కోట్లు, ఒకసారి పద్నాలుగు కోట్లు, ఒకసారి పది కోట్లు ఈ విధంగా మూడు సార్లు రిలీజ్ చేసినా కానీ telangana కు మాత్రం ఒక్క రూపాయి కానీ ఒక్క మెడికల్ కాలేజ్ కానీ వారు కేటాయించడానికి కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇది బండి సంజయ్ గారి దృష్టికి వచ్చిందా లేదా, మరి రెండు సంవత్సరాల నుంచి వారు ఏం అబ్జర్వ్ చేస్తా ఉన్నారో నాకైతే తెలియదు. గతంలో పొన్నం ప్రభాకర్ గారు కూడా ఐదో తారీఖు ఆగస్టు రెండు వేల పదిహేనులో మెడికల్ కాలేజ్ కరీంనగర్ కావాలని ధర్నా అమర నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా కరీంనగర్ మెడికల్ కాలేజ్ రాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఈ యొక్క కరీంనగర్ ప్రజలే కేసీఆర్ కూడా గెలిపించారు. అదేవిధంగా బండి సంజయ్ గారు కూడా మొన్నటిసారి గెలిపించడం జరిగింది. అయినా మనకు మొండి చేయి ఎందుకు చూస్తా ఉన్నారో నాకు అర్థమైతలేదు. అదేవిధంగా మొన్న ఆరు మెడికల్ కాలేజీలు మన కేసీఆర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఒకటి జగిత్యాల, రెండు మంచిర్యాల, మూడు వనపర్తి, నాలుగు మహబూబ్నగర్, ఐదు సంగారెడ్డి. గతంలో మహబూబ్నగర్ జిల్లాల ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఉన్నా కూడా రెండు సంవత్సరాల క్రితం ఒకటి గవర్నమెంట్ కాలేజీ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న సంగారెడ్డిలో గతంలో ఒక ప్రైవేట్ కాలేజీ ఉంటే కూడా సంగారెడ్డిలో ఒకటి గవర్నమెంట్ కాలేజీ రిలీజ్ చేయడం జరిగింది. కానీ కరీంనగర్లో రెండు మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పి, ఎందుకంటే అవి వెల్మ సామాజిక వర్గానికి సంబంధించిన వారి ఉన్నాయని చెప్పి మాత్రమే ఇంతవరకు కూడా కరీంనగర్లో మెడికల్ కాలేజీ ఇస్తలేరు అనేది అందరికీ డౌట్ ఉన్నది. ప్రజలు కూడా అదే యొక్క డౌట్ను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా.